Welcome to our channel. Deepavali రోజు ఒక ఇరవై రూపాయల వస్తువు, ఈ వస్తువును కొంటే చాలు మీ తలరాతే మారుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. దీపావళి పండుగను మీరు ఇంటికి తీసుకురావాల్సిన కొన్ని ముఖ్యమైన వస్తువులు, వాటికి ఉంచాల్సినటువంటి దిశల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారతీయులు అతిపెద్ద పండుగ దీపావళి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ దీపాల పండుగ సందర్భంగా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పూజలు చేస్తారు. అలాగే సుఖ సంతోషాలు, అదృష్టం, సంపదను ఆహ్వానించడానికి వాస్తు పరిహారాలు పాటిస్తూ ఉంటారు. అయితే వాస్తు శాస్త్రం ప్రకారం దీపావళి కొన్ని ప్రత్యేకమైన వస్తువులు ఇంటికి తీసుకురావడం శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ పండుగ రోజు ఇంటికి తీసుకురావాల్సిన కొన్ని ముఖ్యమైన వస్తువులు, వాటి ఉంచాల్సినటువంటి దిశల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ యంత్రం. శ్రీ యంత్రం సంపద, అదృష్టం, శక్తులకు ఆకర్షించేది ఒక శక్తివంతమైన రేఖాగణిత చిహ్నం. దీన్ని కుబేర యంత్రం అని అంటారు. శ్రీ యంత్రాన్ని పూజించడం వల్ల ఆర్థికపరమైన అడ్డంకులు తొలగిపోతాయి, సంపద వృద్ధి చెందుతుంది, ఆదాయ మార్గాలు, కొత్త అవకాశాలు పెరుగుతాయి. మీరు పూజ గదిలో శ్రీ యంత్రాన్ని తూర్పు లేదా ఉత్తర దిశలో ఉంచాలి. లోహపు తాబేలు. వాస్తుశాస్త్రంలో తాబేలు చాలా పవిత్రమైనది, శుభప్రదమైనదిగా భావించబడింది. దీపావళికి లోహపు తాబేలు ప్రతిమను ఇంటికి తీసుకురావడం వల్ల శ్రేయస్సు, లక్ష్మీదేవి, విష్ణు అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఇది డబ్బు సంబంధిత కష్టాలను తీరుస్తుందని నమ్మకం. లోహపు తాబేలు మీ ఇంటికి ఉత్తరం లేదా ఈశాన్య దిశలో ఉంచాలి. కొబ్బరికాయ. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వస్తువుల్లో కొబ్బరికాయ ఒకటి. దీన్ని పవిత్రతను సమృద్ధిగా చిహ్నంగా భావిస్తారు. దీపావళికి తలపీచు ఉన్న కొబ్బరికాయని ఇంటికి తీసుకురావడం వల్ల వాస్తు దోషాలు తొలగి దేవుళ్ళ ఆశీస్సులు లభిస్తాయి. కొబ్బరికాయ ఇంటి దక్షిణం లేదా పడమర దిశలో లేదా ఇంటి పూజ గదిలో లక్ష్మీదేవి ప్రతిమ దగ్గర ఉంచాలి. తులసి మొక్క. తులసి మొక్కను హిందూ సంస్కృతిలో పవిత్రంగా భావిస్తారు. ఇది ఇంట్లోని వాతావరణాన్ని వృద్ధి చెందుతుంది, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, మంచి ఆరోగ్య ఆనందాన్ని ఆస్వాదిస్తుంది. తులసి మొక్కను ఇంటి ఈశాన్య దిశలో నాటడం వల్ల మంచిది జరుగుతుంది. ఇతర వాస్తు చిట్కాలు. దీపావళి పండుగను ఇంటిని పూర్తిగా శుభ్రం చేసుకోవాలి. లక్ష్మీదేవి శుభ్రంగా ఉన్న ఇంటిని మాత్రమే ఆశీర్వదిస్తుంది అని నమ్ముతారు. మహాలక్ష్మి ప్రధాన ద్వారం వద్ద ఇంట్లోకి ప్రవేశిస్తుంది కాబట్టి ద్వారం శుభ్రంగా ఉంచండి. మామిడి ఆకులు, తోరణాలు, పూజలు దీపాలతో అలంకరించండి. ఇంటిలో ఏ మూల కూడా చీకట్లో లేకుండా దీపాలు వెలిగించాలి. ఇంటి దక్షిణ దిశలో మాత్రం దీపాలు వెలిగించకూడదని వాస్తు చెప్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.